తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన సుప్రభాతం, తోమల, అర్చన, అష్టదళ పాదపద్మారాధన సేవల ఏప్రిల్ నెల కోటాను జనవరి 18న ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్ల రిజిస్ట్రేషన్ కోసం జనవరి 18 నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు జనవరి 20 నుంచి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు సొమ్ము చెల్లించాలి.
టీడీపీ వ్యవస్థాపకుడు, మాజీ సీఎం తారక రామారావు వర్ధంతిని పుంగనూరులో నిర్వహించారు. స్థానిక ఎన్టీఆర్ కూడలిలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పలువురు ప్రసంగించారు. తెలుగువాడి విశ్వరూపం ఎన్టీఆర్ అని కొనియాడారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, నందమూరి అభిమానులు పాల్గొన్నారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు, పథకాల అమలు తదితర అంశాలను లెక్కలోకి తీసుకుని సీఎం చంద్రబాబు నిన్న ర్యాంకులు ప్రకటించారు. ఇందులో భాగంగా చిత్తూరు జిల్లాకు రెండవ ర్యాంకు ఇచ్చారు. మొదటి స్థానంలో కృష్ణా జిల్లా ఉంది. కాగా రవాణా శాఖ మినిస్టర్ మండిపల్లి రాంప్రసాద్
ములకలచెరువు రైల్వే స్టేషన్లో గుర్తు తెలియని వ్యక్తి చనిపోయాడు. స్థానిక స్టేషన్లోని గుంతకల్లు ప్లాట్ఫాంపై 65 ఏళ్ల వృద్ధుడి మృతదేహాన్ని రైల్వే అధికారులు గుర్తించారు. వెంటనే కదిరి రైల్వే హెడ్ కానిస్టేబుల్ మహబూబ్ బాషాకు సమాచారం అందించారు. ఆయన మృతదేహాన్ని.